దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, బలము శక్తి మనకు అవసరమండి. ఇటు ఫిజికల్గాను, శారీరకంగాను, అటు మెంటల్గాను, స్పిరిచువల్గాను బలం కావాలి మనకి. ఈ బలము శక్తిని మనం పొందుకొని సంతోషకరంగా మనం జీవించాలండి. అయితే బలాన్ని మనం ఎలా పొందుకోగలం, శక్తిని మనం ఎలా పొందుకోగలం అంటే పరిశుద్ధ లేఖనాల్లో నుంచి దేవుడు తన దాసుల ద్వారా రాయిస్తున్నటువంటి మాట న్యాయాధిపతుల పుస్తకము ఐదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం రెండో లైన్ నుంచి మనం చూస్తే, ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునిని ప్రేమించే వారు ఎలా ఉంటారంటే బలముతో ఉదయించు సూర్యుడు, గనగన గన గనగన మండే సూర్యుడి వలె, బలముతో ఉదయించే సూర్యుడి వలె మనం ఉంటాము అని పరిశుద్ధ లేఖనాల ద్వారా దేవుడు తెలియచేస్తున్నాడండి. ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు బలముతో ఉదయించే సూర్యుని వలె ఉండాలి అంటే, ప్రకాశవంతంగా నీ జీవితం మార్చబడాలి అంటే, బలము శక్తి నువ్వు పొందుకోవాలి అంటే నువ్వు దేవునిని ప్రేమించాలి. మొట్టమొదటిగా నువ్వు దేవునిని ప్రేమించాలి. నీ నీకంటే ఎక్కువగా దేవుని ప్రేమించాలి. నీ కుటుంబం కంటే ఎక్కువగా దేవుని ప్రేమించాలి. నీకున్న ఆస్తి కంటే ఎక్కువగా దేవుని ప్రేమించాలి. నీకున్న ఐశ్వర్యం కంటే, పొజిషన్ కంటే, ఘనత కంటే, నీ కుమార్తె కుమారుడి కంటే, నీ భార్య భర్త కంటే, అందరికంటే ఎక్కువగా దేవుని నువ్వు ప్రేమించగలిగితే అప్పుడు నీవు బలముతో ఉదయించు సూర్యుడి వలె ఉంటావు. ప్రకాశవంతంగా నీ జీవితం మార్చబడుద్దండి. ఏ శక్తి నిన్ను ఆపలేదు, ఏ అడ్డంకి నిన్ను దాయలేదు. సూర్యుని ఎవరైనా ఆపగలరండి? ఆపలేరు. ఆ టైం వచ్చినప్పుడు గనగన గనగన చీల్చుకుంటూ వచ్చేస్తూ ఉంటాడు అగ్ని గోళం సూర్యుడు. అలాంటి సూర్యుడి వలె నువ్వు తేజరిల్లుతావు. ఎప్పుడంటే దేవునిని ప్రేమిస్తే, దేవునిని ప్రేమిస్తే. ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు దేవునిని హృదయపూర్వకంగా ప్రేమించగలిగితే బలముతో ఉదయించు సూర్యుడి వలె ఉంటావు. ఆనాడు ఈ న్యాయాధిపతి అయినటువంటి దెబోరా, బారాకు వీళ్ళిద్దరూ దేవునిని ప్రేమించారు కాబట్టి శత్రువుల మీద జయాన్ని ఇచ్చారండి. శత్రువులను హతమార్చడానికి శక్తినిచ్చాడు దేవుడు. బలముతో ఉదయించు సూర్యుల వలె వారిని మార్చి శత్రువులను హతం చేసి గొప్ప జయాన్ని ఇచ్చినప్పుడు వారు పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడి ఈ కీర్తన రాస్తూ ఆ మాటలే చెప్పారండి. ఆయనను ప్రేమించువారు, ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారు, బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారని. ఓ ప్రియమైన సహోదరుడ సహోదరి, నీవు నేను మనమందరము బలముతో ఉదయించి సూర్యుల వలె ఉందాం, తేజరిల్లుదాం, వెలుగుమయంగా ఉందాం, అనేకులకు వెలిగించువారుగా, సహాయం చేసేవారుగా, ప్రయోజనకరమైన పాత్రలుగా మనం మార్చబడాలి అంటే దేవునిని హృదయపూర్వకంగా ప్రేమిద్దాము. ఆయన అడుగుజాడల్లో నడిచి శక్తిని పొందుకొని బలముతో ఉదయించే సూర్యుని వలె మార్చబడి తేజరిల్లుదాం. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమెన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.